I can tell my cup is overflowing because I've experienced the presence of God. My cup is overflowing because I've experienced the power of God. My cup is overflowing because I have experienced the promises of God. ఈరోజు వాక్యం వింటున్న ప్రియులు గమనించవలసిన విషయం, నీ జీవితంలో దేవుని శక్తిని అనుభవించావు, నీ జీవితంలో దేవుని సన్నిధిని అనుభవించావు, నీ జీవితంలో దేవుడి సదుపాయాన్ని అనుభవించావు, కానీ నీ నోరుతో చెప్పలేకపోతున్నావు యెహోవా నా కాపరి అని. కొంతమంది సాక్ష్యం చెప్పమంటే అసలు నోరు కదపరు, అంటే సాక్ష్యం చెప్పమంటే నోరు కదపరు. అదే ఈరోజు ఆదివారం ఇంటికి వెళ్ళండి, చెల్లెళ్ళు ఏదన్నా కొంచెం చెల్లెళ్ళు పప్పు లేదు ఏదన్నా బాలేక పప్పు ఆకుకూర పెట్టారు అనుకోండి, ఇంకా భాషలు వచ్చేస్తాయి బ్రదర్స్కి అంతే. సంఘంలో వాకి సంఘంలో చెప్పండి, సాక్ష్యం చెప్పండి అంటే చెప్పరు, కానీ ఇంటికి వెళ్ళిపోయి భాషలు వచ్చేస్తాయి. చెల్లెళ్ళు కూడా ఏదన్నా ఆ రోజు బ్రదర్కి కొంచెం బాగాలేకో చికెన్ మటన్ తేలేదు అనుకోండి, గిన్నెలు సౌండ్లు వచ్చేస్తూ ఉంటాయి కిచెన్లో. అసలు అయ్యో బాబోయ్, ఇక్కడ మ్యూజిక్ అంటే ఆ మ్యూజిక్ అసలు అదిరిపోతూ ఉంటుంది. నా గిన్నె నా గిన్నె నీ గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా యేసు ప్రభు నీ కాపరిగా ఉండాలి. నీ గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా యేసు ప్రభు శక్తిని నువ్వు అనుభవించాలి. నీ గిన్నె నిండి పొంగి పొరలాలి అనగా ఆయన వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోవాలి. ఇంకో మాట చెప్పాలా, మనం ఏం చేస్తా ఉంటామంటే ఆదివారం ఇలాగ వస్తాం, బాధతో, నిస్పృహ, నిరాశ, కృంగుదలతో ఇలాగా ఈ ఈ మందిరంలోకి వస్తాం. ఏ రీతిగా వచ్చామో జాగ్రత్త వినాలి అమ్మా, ఏ రీతిగా వచ్చామో అదే రీతికి వెళ్ళిపోతాం బయటికి, అంతే కాదు. మన జీవితాల్లో ఎందుకు శాంతి లేదు? మన జీవితాల్లో ఎందుకు సంతోషం లేదు? మన జీవితాల్లో ఎందుకు ఆనందం లేదు? Because we are not claiming the promises of God, or let me put it this way, we are not believing the promises of God. దేవుడిచ్చిన వాగ్దానం మీద మనం నమ్మకం ఉంచటంలే, దేవుడిచ్చిన వాగ్దానం పట్టుకునటంలే మనం కాదు. కొంతమంది చిన్నపిల్లలు, నాకు ముగ్గురు పిల్లలు, ఆ ఇద్దరు కుమార్తెలు, ఒక కుమారుడు. లాస్ట్ కుమార్తె ఆరు ఏడు సంవత్సరాలు. నేను ఏదన్నా అసలు నోరు స్లిప్ అయ్యి ఏదన్నా చెప్పానని అనుకోండి, జలగలాగా పట్టుకుంటుంది అంతే కాదు. మన పిల్లలకి ఎప్పుడన్నా తల్లిదండ్రులు, మీరు పిల్లలకి ఏదైనా వాగ్దానం చెప్తే జాగ్రత్త, మీరన్నా మర్చిపోతారేమో కానీ వాళ్ళు మర్చిపోరు కాదు. అది ఏంటంటే అదొక పట్టు అన్నమాట. అటువంటి పట్టు ఉండాల. దేవుని వాగ్దానం పైన నువ్వు పట్టుకొని కొన్ని కొన్ని అనవసర మాటలు పట్టించుకుంటా ఉంటాం మనం కాదు. జలగల అంటారు చూడండి మన సైడ్, జలగ లేకపోతే ఉడుం పట్టు అంటారు చూడండి కొంతమంది. ఎవరినన్నా కోపం ఉందనుకోండి, అయ్యి బాబోయ్ పైనకి సూటు టై బూటు బెల్ట్ మంచి డ్రెస్సులు వేసేసుకుంటా ఉంటాం, కానీ లోపల రగిలిపోతూ ఉంటుంది అంతే. ఇంకో మాట చెప్పాలి, క్రిస్టియనిష్ నేర్చుకున్నాం బాగా మనం, Christian language terminology. Praise the Lord brother, అయ్యో బాబోయ్ ఎంత భక్తి అండి బాబు కదా, ప్రైజ్ the lord sister. అలా తిరిగాను అనుకోండి, అయ్యో బాబోయ్ స్పర్జన్కి ఎంత గర్వం అండి, ఒంటి నిండా గర్వమే.
ఇప్పుడు ఆ టయ్య కోట అవసరమా చెప్పండి? సిస్టర్ ప్రైజ్ లార్డ్, ఎంత బాగా పాడారు సిస్టర్. అలా వెళ్ళింది అనుకోండి చెల్లి, ఇంకెవరు లేరా, ఈమె పాడాలా ప్రతి ఆదివారం? ఎంత విచారం కదా. హృదయాంతరంగములు చూచే దేవుడు ఈరోజు అడుగుతున్నాడు, Is Lord, can you say the Lord is my shepherd? దేవుడు నీ కాపరైతే నీ హృదయం స్వచ్ఛంగా ఉండాలి. Your heart has to be pure, your thoughts has to be pure. అందుకనే దావీదు అంటున్నాడు నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఇరవై మూడు ఇరవై నాలుగు అంటున్నాడు, దేవా నా హృదయమును పరిశోధించుము, నా తలంపులను తెలుసుకొనుము, నా హృదయమును, Lord search my heart and know my thoughts. చెప్పగలుగుతావా ఈరోజు? ధైర్యంతో చెప్పగలుగుతావా? ప్రభువా నా హృదయమును, లార్డ్ సెర్చ్ my heart, నీ ఏదన్నా మాలిన్యం ఉందేమో. అక్కడ దావీదు అంటున్నాడు, నీకు అభ్యంతరకరమైన, is there any obstacle between you and me, Lord search me and know my thoughts. నీ గిన్నె నిండి పొర్లాలి అనగా యెహోవా నీ కాపరిగా ఉండాలి. నీ గిన్నె నిండి పొర్లాలి అనగా ఆయన శక్తిని అనుభవించి ఆయన వాగ్దానాన్ని స్వతంత్రించే. అనారోగ్యంగా ఉన్నారనుకోండి, మీరు పట్టుకోవాలి, ప్రభువా యెహోవా రాఫా స్వస్థపరిచే దేవుడు నీవే అన్నావు ప్రభువా. I'm holding on to that promise Lord, I'm holding on. యాకోబు చూడండి, యాకోబు ప్రభువా నువ్వు దీవించేదాకా నీ కాలు వదలను ప్రభువా కదా, గుర్తుందా లేదా చెప్పండి? యాకోబు ఏమంటాడు? నువ్వు దీవించే వరకు అది ప్రభువా నువ్వు దీవించే వదిలేస్తాను అన్నాడు. I will not leave you till you bless me. అటువంటి తాపత్రయం, అటువంటి ఆసక్తి నీ నా జీవితంలో ఉండాలి. అప్పుడు మన గిన్నె నిండి పొర్లుతుంది.